వెల్కమ్ టు కేవీ న్యూస్ తెలుగు కొత్త పెన్షన్లు మంజూరుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల తెలిపారు పెందుర్తి మండలం తొంభై ఐదవ వార్డులో ప్రాంతాల్లో ఎమ్మెల్యే మంగళవారం పర్యటించారు పలువురు పెన్షన్లు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు సచివాలయం ఎవరన్నా ఉన్నారా ఈ ఏరియా సచివాలయం అక్కడ అక్కర్ అక్కలు వీళ్ళు ఆఫీస్కి వస్తారు సచివాలయానికి పెన్షన్ పెట్టుకుంటారట ముందు డీటెయిల్స్ ఎప్పుడు ఇంకా టైం ఉంది అన్నారంటే మన ఇప్పుడు ఎలాగో ఓపెన్ అవుతుంది కదా అమ్మ మా వారం పది రోజులు ఓపెన్ అవ్వద్ది సంక్రాంతి నుంచి కొత్త పెన్షన్ల స్కీమ్ రావాలని చూస్తున్నాం ఒక వారం తర్వాత ఈ సచివాలయం ఎవరన్నా చేయాల్సిందే వెళ్ళండి వెంకట్రావు నెంబర్ తీసుకోండి ఈ నెంబర్ ఇవ్వండి అక్కడ ఆయన లేకపోయినా ఫాలోఅప్ చేస్తాడు ఇవాళ ఉన్నాడు కాబట్టి ఆయన బాధ్యత ఫాలోఅప్ చేసి వెంకట్రాప్షన్ ఈజీడీ అని కోర్టులో పిలిచినట్టు మూడు సార్లు పిలిచాయ నువ్వు దొరకలేదు ఎందుకంటే నీకు దీటం మొదలైంది నువ్వు ముందు ఈ ఏరియాలో అలాంటిది ఎక్కువ జరిగింది ఎవరైనా చెప్పిందో చూపించండి తర్వాత ఇక్కడ కంప్లైంట్ ఏంటి చెప్తున్నారు స్థితిలో లేకపోతే పెట్టించారు ఎందుకంటే ఈజీడీ చెప్పింది ఏ మెయిన్ రోడ్లో దూకుంటే వెళ్ళిపోవటానికి కాదు కదా పెట్టుకున్నారు ఏదైనా స్కీమ్ ఇస్తే స్కీమ్ అందరికీ రిలీఫ్ ఇవ్వాలి కొందరికి ఇచ్చి కొందరు ఇవ్వకుండా వండుకోడు చేయించు ఏమో నువ్వు వెళ్ళి రాస్తున్నాను అవుతున్నారు అవుతుంది 땡큐님 మీ చేతమైన క్లియర్‌నပါ అన్ని పెట్టే తప్పులు అనేది ఎక్కడ ఉండడానికి లేదు ఖాళీ అవసరమైతే వాళ్ళ బిల్లు పంపించే నోటీస్ కూడా లేదు దేవస్థానం భూములైనా లేదా చేస్తున్నా మన మన వాళ్ళు అడ్డుకుంటున్నారు అందుకని ఇమీడియట్లీ తప్పులు రెండు రోజులు జేసీబీ పెట్టేసేస్తే ఒక తో పాటు ఒక ట్రిప్పర్ కూడా పెట్టుకుంది